గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం. సో prasadam అయితే తీసేసుకున్నాం. మనం ఇప్పుడు శ్రీశైలం ఉన్నాం కదా, prasadam అయితే తీసేసుకున్నాము. బండ్లకి బొమ్మలు వేపించడం, లైక్ శ్రీశైలం వస్తే కంపల్సరీగా అందరూ వాళ్ళ వాళ్ళ వెహికల్స్కి బొమ్మలు వేపిస్తారు కదా, ఆ బొమ్మలు వేయించే దగ్గరికే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు prasadam కౌంటర్ నుంచి బయటకు వచ్చాను. ఇంకా prasadam తీసుకుని గలీలో నుంచి వెళ్తున్నాను అనమాట. నాకు ఎందుకో ఆ కార్ల మీద వాటి మీద ఉండే బొమ్మలు చూసిన తర్వాత కంపల్సరీగా వేయించుకోవాలి బొమ్మలు అని అనిపించేది ఎప్పుడైనా బండికి. అలానే నా బండికి కూడా వేయిద్దామని చెప్పి బయలుదేరాను అనమాట. సో అక్కడికి రీచ్ అయిన తర్వాత చూద్దాం ఎలా ఎంత ఎగ్జైటింగ్ ఉంటుందో. నాకైతే చాలా ఇష్టం అట్లా. నేను ఎప్పుడు చూడలేదు దగ్గర నుంచి బొమ్మలు వేయటం అనేది, ఇప్పుడు చూడాలి, చూద్దాం.
అయితే బండికి బొమ్మ వేపిద్దాం అనుకున్నాను. శ్రీశైలంలో ఏంటంటే వీళ్ళు లైక్ ఇక్కడ అయితే స్పెషల్గా శివుడికి సంబంధించి బొమ్మలు వేస్తారు మన వెహికల్స్కి, లైక్ మన కార్లకి కానీ మన బైకులకి. సో అవి వేపిద్దామని వచ్చాను. ఇప్పుడే నైట్ ఆల్రెడీ దర్శనం అయిపోయింది. సో మార్నింగ్ ఇంకా శిఖర దర్శనం అది కంప్లీట్ చేసుకొని అంటే ఇప్పుడు బండికి బొమ్మ వేపిద్దామని వచ్చాను. నేనైతే క్లీన్ చేయలేదు అనమాట, వీళ్ళే క్లీన్ చేసేస్తారు. It's around two hundred అట్లా తీసుకుంటారు వెహికల్ని బట్టి. కార్కి ఇంకా ఎక్కువ ఉంటుంది, నియర్లీ I think five hundred అనుకుంటున్నా. ఒకసారి చూపిస్తాను.
సో నేను ఇందా చెప్పినట్టు ప్రతి బండిని కడిగి బండికి బొమ్మలు వేస్తారు. వాళ్ళు యూస్ చేసే కలర్స్ ప్రజెంట్ అయితే వాటర్ కలర్స్ యూస్ చేస్తున్నారు. ఒకప్పుడైతే మీకు అడవిలో దొరికే ఆకులు తోటి ఆకుపచ్చ రంగు, రకరకాల పూలతోటి రంగులు వాళ్ళు తయారు చేసి వాటితో బొమ్మలు వేసేవాళ్ళు. చూడండి, అదిగో నాగుపాము, నెమలి, త్రిశూలం అని. ఇవి లోకల్ ట్రైబల్స్ వేస్తారు, గిరిజనులు వాళ్ళ పట్టుకొట్టు కోసం వేస్తారు. అమౌంట్ అయితే చాలా అంటే చాలా తక్కువ అండి. నాకైతే జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకున్నారు. బండి కడిగినందుకు టూ హండ్రెడ్ తీసుకున్నాడు. అండ్ బొమ్మ వేసినందుకు నియర్లీ వన్ ఫిఫ్టీ అనుకుంటా. టోటల్ త్రీ ఫిఫ్టీ అయితే తీసుకున్నారు.
బొమ్మలు వేసిన తర్వాత
కారుకి అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది, నియర్లీ ఫైవ్ హండ్రెడ్ are ఇంకా ఎక్కువ మనం వేసుకున్న బొమ్మలు బట్టి. చూడండి, నా వెహికల్కి అయితే పెయింటింగ్ వేసేస్తున్నారు ఇట్లా వెనక ఓం అని.
మీరు పెట్టేటప్పుడు కూడా తెలియదు.
సో ఈ బొమ్మలు ఇప్పుడైతే తడి పెయింట్ వేస్తున్నారు కదా, మీకు కనపడదు, కానీ ఆరిన తర్వాత కూడా నేను మళ్ళీ చూపిస్తాను. అసలు చూడండి ఆయన ఎంత అందంగా శివలింగాన్ని గీస్తున్నాడో. వాళ్ళ చేతిలో ఉంటుంది అనమాట ఆర్ట్. అలా ఒక ఐదు ఐదు నిమిషాల్లో మొత్తం కంప్లీట్ చేసేస్తారు. వాళ్ళ చేతిలోనే చూడండి నాలుగు రంగులు, ఆ నాలుగు రంగులతోటి వాళ్ళు అన్ని బొమ్మలు గీసేస్తారు. మళ్ళీ అంత బ్యూటీ వచ్చేలాగా అనమాట. అది ఆరిన తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అది కూడా చూపిస్తాను మీకు.
కారుకి బస్సులకి బొమ్మలు వేయటం చూశాను కానీ అంటే పెద్ద పెద్ద బొమ్మలు వేస్తారు. టూ వీలర్స్ కోసం అసలు ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి నేను ఆల్రెడీ ముందు రోజు వచ్చి చూశాను అనమాట. బైకులకి ఎలా వేస్తున్నారు ఏంటి అనేది నాకు బాగా నచ్చింది అనమాట. బొమ్మలు చిన్నగా ఉండటం వల్లనేమో చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. సో అలానే నా బండికి కూడా వేపిద్దాము బండి అని యాక్చువల్లీ ఈ బొమ్మ వేపిద్దామని హైదరాబాద్లో అనుకున్నాను. బట్ చూద్దాం. చూడండి వెళ్ళేవాళ్ళు ఆగి మరీ చూస్తున్నారు అనమాట. నేను అందుకే బొమ్మలు వేపిస్తున్నాను. చూద్దాం అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో.
చెప్పాను కదా ఆరిన తర్వాత చూపిస్తానని. చూడండి ఎంత బ్యూటీగా ఉందో, మొత్తం ఆరిపోయి the actual colours అనేది బయటపడ్డాయి అనమాట. త్రిశూలం ఓం అని ఎంత అందంగా గీసారు చూడండి. నెమలి చూడండి, నెమలి శివలింగం సేమ్. ఇంకా కార్లకి అయితే బాగా పెద్దగా బాగా గీస్తారు, అవి ఇంకా చాలా బాగుంటాయి. నాకైతే విండ్షీల్డ్ మీద ఉన్న బొమ్మ, ఇదిగోండి సైలెన్సర్ మీద ఉన్న నెమలి బొమ్మ, ఈ రెండు మాత్రం చాలా బాగా నచ్చినాయి. భలే బ్యూటీగా గీసాడు అనమాట.
సో రిటర్న్ అయితే హైదరాబాద్ బయలుదేరిపోయాము. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి ఇంకెళ్ళే వరకు నైట్ అవుతుంది అని చెప్పి as early as possible reach అయిపోదామని చెప్పి స్టార్ట్ అయిపోయాను. సో ఇప్పటి వరకు నా శ్రీశైలం ట్రిప్ వీడియోస్ అందరూ చూసి ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks. So అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, మర్చిపోవద్దు. సో అలా ఎంకరేజ్మెంట్ అయితే ఇవ్వండి, ఇంకా వీడియోస్ అయితే చేస్తాను. కానీ ఇప్పుడు ఒక మీరు ఎప్పుడైనా Bhuchakra Gadda అని విన్నారా పేరు? మ్యాక్సిమం వినే ఉంటారు. ఇప్పుడు ఆన్ the వేలో నేను అదే తిందాం అనుకుంటున్నాను అనమాట. వచ్చేటప్పుడు చూశాను కొన్ని చోట్ల అవి Bhuchakra Gadda అవన్నీ ఉన్నాయన్నమాట. సో అదే ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం.
శ్రీశైలం నుంచి మనం హైదరాబాద్ అయితే వెళ్తున్నప్పుడు అయితే మనకి ఇక్కడ ఒక చౌరస్తా ఉంటుంది.
సో ఇప్పుడు వచ్చే చౌరస్తా పేరు వచ్చే వరకు వీరభద్రస్వామి చౌరస్తా అంటారు. ఆ మధ్యలో ఉన్న పెద్ద విగ్రహమే వీరభద్రస్వామిది. ఇప్పుడు నేను వచ్చింది అయితేనేమో శ్రీశైలం సైడ్ నుంచి వచ్చాను అనమాట. మొత్తం ఇంకా కంప్లీట్గా శ్రీశైలం కంప్లీట్ చేసుకొని వచ్చాను శ్రీశైలం సైడ్ నుంచి. ఈ కార్లు ఇవన్నీ వస్తున్నాయి శ్రీశైలం సైడ్ నుంచి. లెఫ్ట్కి వెళ్తేనేమో హైదరాబాదు, స్ట్రైట్ వెళ్తే అంటే ఈ వైట్ బస్ వెళ్తుంది కదా, ఇట్లా వెళ్తేనేమో ఆంధ్రప్రదేశ్ దోర్నాల వెళ్తాం అనమాట. ఆంధ్రాలోకి ఎంటర్ అయిపోతాం. మీకు శిఖర దర్శనం కూడా ఇటే, ఇప్పుడు ఈ వైట్ బస్ వెళ్ళిన సైడే మనం శిఖరం కూడా దర్శించుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం లెఫ్ట్ వెళ్ళిపోవాలి, హైదరాబాద్ రీచ్ అవ్వాలి కాబట్టి. సో ఆన్ the way ఆ Bhuchakra Gadda అనేది ఏంటో చూద్దాం ఒకసారి.
బెస్ట్ అవుతుంది.
ఇది ఏది మన కొబ్బరి చెట్టు లాంటిదేనా ఇది కూడా?
మన కొబ్బరి చెట్టు వేరే, ఇది వేరే.
అచ్చా, ఆ రంగు మీరు పూసిందా?
మన రైస్ కలర్.
ఆహా, ఓకే, ఫుడ్ కలర్.
ఎంత ఇది? నలభై రూపాయలా?
అవునన్నా. మామూలుగా వేడి, గ్యాస్ ట్రబుల్, అరికాల మంటలు, తిమ్మిర్లను తగ్గిస్తుంది గురుగారు.
ఓకే.
సో ఇప్పుడు ఆయన చెప్పాడు కదా, న్యాచురల్ ఫుడ్ అనమాట. అది తింటే వేడి, గ్యాస్ ట్రబుల్ ఇవన్నీ తగ్గుతాయి అంట. అది ఎంతవరకు ఏమో తెలియదు కానీ తింటే మాత్రం మన ఏమంటారు టెంకాయ నీళ్ళు తాగుతారు కదా, లైక్ కొబ్బరి నీళ్ళు తాగుతారు కదా, ఆ కొబ్బరి నీళ్ళల్లో ఉండే తాగేసిన తర్వాత ఉండే కొబ్బరిలో కొంచెం మీరు షుగర్ వేసుకుని తింటే ఎట్లుందో అట్లుందనమాట. కొబ్బరి తిన్నట్టే ఉంది. చుట్టూ రాసిందేమో ఫుడ్ కలర్, ఆరెంజ్ కలర్ అనేది, అదేం దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. మన ఫుడ్లో వాడతారు కదా అదే కలర్ అనమాట. బట్ టేస్ట్ అయితే అల్టిమేట్ బాగుంది. సీజన్ బట్టి వస్తాయి కాబట్టి కంపల్సరీగా టేస్ట్ చేయటం అనేది గ్రేట్ అనమాట. అట్లా.
సో మనమైతే ఇంకా హైదరాబాద్ రిటర్న్ స్టార్ట్ అయ్యాము. నేను చెప్పాను కదా Bhuchakra Gadda అని, అదైతే టేస్ట్ ఇంచుమించు మీకు కొబ్బరి తిన్నట్టే ఉంటుంది. ఒకసారి కనపడితే ట్రై అయితే చేయండి. వెస్ట్రన్ ఫుడ్ అని నేను చెప్పను, కానీ న్యాచురల్గా దొరికే రీసోర్సెస్ని మనం తినటము ఇదనేది ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే అవి సీజన్ వైజే వస్తుంటాయి, మీకు సంవత్సరం అంతా ఏం దొరకవు. అవి కొన్ని సీజన్స్లోనే వస్తాయి. ఆ సీజన్స్లో టేస్ట్ చేయడమే చాలా మంచిది. న్యాచురల్ దొరు న్యాచురల్గా అంటే మీకు సహజంగా దొరికే ఫుడ్ ఏదైనా తినొచ్చు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయినా నాకు తెలిసి. సో ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అది. ఈ మధ్య హైదరాబాద్లో కూడా అమ్ముతున్నారు అనమాట, శ్రీశైలం అడవుల్లో దొరికేది, నల్లమల అడవుల్లో దొరికే Bhuchakra Gadda తినండి అది ఇది అని చెప్తున్నారు. అదైనా తినొచ్చు. కాకపోతే ఏంటంటే మీరు ఇట్లా శ్రీశైలం కానీ ఫారెస్ట్ రేంజ్లోకి వచ్చినప్పుడు దొరికేదే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అదైతే ఇంకా మంచిది అని నేను చెప్తాను. హైదరాబాద్ అంటే ఇలా అంత దూరం ట్రావెల్ చేసి that is okay, but ఇదైతే టేస్ట్ చేయడం మర్చిపోవద్దు. సో మీకు స్ట్రైట్గా కనపడేది అదే, ఇప్పుడు మీకు స్ట్రైట్గా వైట్ కార్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కనపడేది లెఫ్ట్లో ఇదంతా మీకు డ్యామ్ వ్యూ పాయింట్ అనమాట, శ్రీశైలం డ్యామ్ వ్యూ పాయింట్. మీరు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు చూడొచ్చు, అలానే శ్రీశైలం నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా చూడొచ్చు. ఈ వ్యూ పాయింట్స్ అయితే అస్సలు మిస్ కావద్దండి, చాలా అంటే చాలా బాగుంటాయి. కంప్లీట్ డ్యామ్, ఆ డ్యామ్ వ్యూని అన్ని గేట్స్ కనపడేలాగా వ్యూని మీరు చూడొచ్చు. ఇప్పుడైతే మనము హైదరాబాద్ రిటర్న్ రూట్లో ఉన్నాము. I'm on the way to Patalaganga.
నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు పవర్ స్టేషన్ అని చెప్పాను కదా. సో ఇప్పుడు మనం ఉన్నది ఏరియా పవర్ స్టేషన్ ఏరియా ఇంచుమించు. ఇగోండి కనపడే అన్ని పవర్ కరెంట్కి సంబంధించిన పెద్ద పెద్ద టవర్లు అనమాట. ఆ పైన ఉన్న కరెంటు వైర్లు ఇవన్నీ. సో ఆ వాటి కింద నుంచే మనం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. చాలా మజా అంటే మజా వస్తుంది. ఓ పక్కన కొండ, టవర్స్, భలే ఉంటుందిలే ఇది వ్యూ అంతా. అంటే డ్యామ్ నుంచి వెళ్ళే రోడ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదో ఒక మౌంటైన్ రేంజ్లో మనం ట్రావెల్ చేస్తున్న ఫీలింగ్ వస్తుంది ఈ రూట్ అయితే మాత్రం. అందుకే హైదరాబాద్లోనైతే తక్కువ లైక్ తక్కువ డిస్టెన్స్లో మౌంటైన్ రేంజ్ ట్రావెల్ చేయాలనుకుంటే మాత్రం మీకు శ్రీశైలమే the best road, best place నేను సజెస్ట్ చేసేదైతే. సో మనమైతే ఆంధ్రప్రదేశ్ బోర్డర్ అయితే ఇప్పుడు క్రాస్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేదే A P border, A P check post. ఇది క్రాస్ చేసిన తర్వాత మనకు ఒక బ్రిడ్జ్ వస్తుంది మధ్యలో. ఆ బ్రిడ్జ్ క్రాస్ చేస్తే మధ్యలో మళ్ళీ మనం తెలంగాణ ఎంటర్ అయిపోతాం స్టేట్కి. సో ఈ మధ్యలో బ్రిడ్జ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. బ్రిడ్జ్ పైనుంచి మీరు కంప్లీట్ వ్యూని, అంటే ఒక సైడు డ్యామ్ని ఇంకొక సైడు రివర్ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు, కృష్ణా రివర్ వ్యూని. మీకు చెప్తున్నాను వినండి, ఈ డ్యామ్ శ్రీశైలం డ్యామ్ ఏదైతే ఉందో అది కృష్ణా రివర్ మీద కట్టింది. కృష్ణా నది మీద కట్టిన డ్యామే శ్రీశైలం డ్యామ్ అన్నమాట. మనకి శ్రీశైలంలో కనపడే ఈ వాటర్ రిసోర్సెస్ అంటే ఈ వాటర్ సంబంధించిన నదులు, నదీ జలాలు, ఇవన్నీ కృష్ణా నదికి సంబంధించిన నదీ జలాలు. అసలు ఆపోజిట్లో చూడండి ఆ కొండలు కానీ ఈ బ్రిడ్జ్, ఈ వ్యూ, ఈ అసలు ఈ ఫ్రేమ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేనైతే సైడ్ కాపీ ఆటో క్రాస్ చేసిన తర్వాత ఖచ్చితంగా సైడ్ కాపీ అయితే మీకు చూపిస్తాను. లెఫ్ట్ సైడ్లో మీకు డ్యామ్ ఉంటుంది, అంటే లైక్ శ్రీశైలం నుంచి మీరు వచ్చేటప్పుడు. అదే మీరు తెలంగాణ నుంచి వస్తుంటే, హైదరాబాద్ నుంచి వస్తుంటే మీకు రైట్ సైడ్ వస్తుంది. So as usual so left side అయితే మీకు డ్యామ్ ఉంటుంది, డ్యామ్ వ్యూ. ఇప్పుడు వెహికల్ ఆపి చూపిస్తాను, ఒక్క నిమిషం, జస్ట్ హోల్డ్ ఆన్. చూడండి లెఫ్ట్లో. సో లెఫ్ట్లో మీకు కనపడే, దూరంగా కనపడేది డ్యామ్ అనమాట. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను కదా, అదే డ్యాము. రైట్ సైడ్లో అయితే మీకు complete like hills, like mountains range hills కానీ ఇవన్నీ నది కానీ కనపడతాయి. సో ఇప్పుడైతే ప్రజెంట్ మనం తెలంగాణ బోర్డర్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఇంకెక్కడి నుంచి return back to Hyderabad. So ఈ మౌంటైన్ రేంజ్ ఇప్పుడు మనం ఉన్న ఏరియాని పాతాళ గంగా అంటారు. ఇన్ కేస్ మీరు స్నానాలు ఇవన్నీ చెయ్యాలి అంటే హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడే స్నానం చేసి రావాలి అనుకుంటే మాత్రం మీరు ఇక్కడే ఆగేసి పార్క్ చేసుకొని మీకు ఇక్కడే సోప్స్ కానీ బ్రషెస్ ఎవ్రీథింగ్ దొరుకుతాయి మీకు ఇక్కడే. టిఫిన్స్ కూడా సో మీరు ఇక్కడ పాతాళగంగలో స్నానం చేసి రెడీ అయిపోయి మీరు డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఇన్ కేస్ ఒక హ్యూజ్ గ్రూప్ అంటే ఒక పెద్ద ఓమ్ని వ్యాన్ కానీ ఒక పెద్ద వ్యాన్స్ వేసుకొని ఇట్లా మినీ ట్రక్స్ వేసుకొని వస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఆగి స్నానాలు చేసేయాలండి. ఫెసిలిటీస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి, మీరు అస్సలు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈ ఏరియా అయితే దీన్ని పాతాళగంగ అంటారు. ఇంకా ఇది దాటి మనం యాజ్ యూజువల్ సిటీకి వెళ్ళిపోతాం అన్నమాట. సో శ్రీశైలం దాటేసి మళ్ళీ డీప్ ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయాము. డీప్ ఫారెస్ట్ అని ఎందుకనంటే మీకు ఆంధ్ర నుంచి కాకుండా అదే మీరు తెలంగాణ అంటే హైదరాబాద్ సైడ్ నుంచి వస్తే మాత్రం మీకు around sixty to seventy kilometres మీకు ఫారెస్ట్ రేంజ్ వస్తుంది. ఈ డెబ్బై కిలోమీటర్లు మీరు కంప్లీట్గా అడవిలోనే ప్రయాణిస్తారనమాట. రోడ్ ఎంత బాగుంటుందంటే లైక్ ఫారెస్ట్ కూడా అంతే బాగుంటుంది, వ్యూ చాలా ఎంజాయ్ చేస్తారు. అందుకే చెప్తున్నాను, if you want to travel to Srisailam, in case మీరు హైదరాబాద్ వాళ్ళు కనుక హైదరాబాద్లో కనుక ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా శ్రీశైలం ట్రావెల్ చేయండి. రూట్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో శ్రీశైలం ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటివరకు వీడియో చూసి నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you so much. In case ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ఖచ్చితంగా వ్యాలిడ్ కంటెంట్ అయితే ఇస్తాను, ప్రాపర్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. మీరు ఎలా అయితే ట్రావెల్ చేయాలి, ఎక్కడ ఉండాలి, ఎలాంటి స్టే చేస్తే బెస్ట్ అనేది నేను మీకు సజెస్ట్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చిన ప్లేస్ని కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీరు కామెంట్ చేసిన ప్లేసెస్కి కనుక నాకు అవైలబిలిటీ ఉంటే నేను ఖచ్చితంగా ఎవ్రీ వీకెండ్ మీకు ట్రావెల్ చేసి నేను చూపించగలుగుతాను. So thank you so much. ఇట్లు మీ ఇండియన్ రైడర్ జీరో నైన్. ఇదే ఐడితో మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా సెర్చ్ చేయండి, నా ప్రొఫైల్ వస్తుంది, మీరు అక్కడ కూడా నన్ను ఫాలో అవ్వచ్చు. వ్యాలిడ్ కంటెంట్ని నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ ఇన్స్టాగ్రామ్లో అయితే చిన్న చిన్న వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను కానీ మీకు చాలా ఈజీగా ఉంటుంది. సో మీకు ఏదైనా డౌట్ వచ్చినా నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు త్రూ ఇన్స్టాగ్రామ్ ద్వారా. నేను మీకు సజెస్ట్ చేస్తాను which place is the best and which area is the best అనేది. So thank you so much. Me Indian rider zero nine. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.